ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. వచ్చావా? ఉందా సంఖ్య?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. Hi friends, welcome back to my channel. ఈరోజు అడ్డపుశీలలో అయితే ఉన్నాం మనము. అడ్డపుశీల టెంపుల్ ఇది పార్వతీపురం మన్యం జిల్లా, అంటే పార్వతీపురం నుంచి 5-6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ అడ్డపుశీల. ఈ అడ్డపుశీలకి ప్రత్యేకంగా శివుని భక్తులు వస్తారు. అంటే శివరాత్రిలో శివుని భక్తులు ఎక్కువ దర్శించుకోవడానికి వస్తారనమాట. చాలా బాగుంటుంది. అయితే ఈ అడ్డపుశీలలో ప్రత్యేకంగా మనకి ప్రసిద్ధిగాంచింది ఏంటంటే నంది విగ్రహం అనమాట. ఈ నంది విగ్రహము రాతితో, మొత్తం రాయితో చెక్కబడి ఉంటుంది. ప్రపంచంలోనే అతి పెద్ద నంది విగ్రహం అనేది ఈ అడ్డపుశీలలోనే ఉంటుంది అనమాట. తర్వాత రెండవది మనకి అక్కడ లేపాక్షి టెంపుల్ తెలుసు కదా, అనంతపురం డిస్టిక్ లో ఉంటుంది లేపాక్షి టెంపుల్లో, అది రెండవది ఉంటుంది. అయితే ప్రపంచంలో అయితే మాత్రం ఈ అడ్డపుశీలలోనే అతి పెద్ద రాతి విగ్రహం ఉంటుంది. అలాగే లోపలికి వెళ్ళి మనం చూస్తే ఆ రాతి గుహల్లో శివుడు కొలువై ఉంటాడు అనమాట. మొత్తం రాయే ఉంటుంది ఆ శివుని కోవులు అనమాట. ఆ శివుని కోవులకి వెళ్ళే ముందు మధ్య మధ్యలో ఆ నరసింహస్వామి టెంపుల్, అలాగే ఆ మిగతా గుడులన్నీ ఉంటాయి. మనం దర్శించుకుని అప్పుడు చివరిలో మనము ఆ శివుని కోవుల దగ్గరికి అయితే మనం చేరుకోవాలన్నమాట. అయితే చూడడానికి అయితే చాలా బాగుంటుంది. శివరాత్రిలో చాలా ప్రత్యేకంగా ఉంటుంది అనమాట. దీపారాధనలు ఉంటాయి. ఇంకా చూడడానికి చాలా ఎక్కడి నుంచో వస్తుంటారు ఇక్కడ దర్శించుకోవడానికి. ఈ టైంలోన చాలా బాగుంటుంది. మనం అక్కడికి వెళ్ళి చూసేద్దాం అన్ని ఎలా ఉంటుంది ఏంటనేది ఆ గుడిలో మొత్తం చూసేద్దాం, ట్రెండింగ్ చూసేద్దాం అనమాట. అడ్డపుశీల ఇదే అనమాట. ఒకసారి లోపలికి అలా వెళ్ళిపోదాం, నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ బైక్లు ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా మనం టెంపుల్లోకి వెళ్ళిపోదాం. ఓకే, అయితే టెంపుల్కి వెళ్ళే ముందు నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా రెండు చూసేద్దాం. టెంపుల్కి వెళ్ళే ముందు అయితే మనకి ఇక్కడ చెరువు ఉంటుంది, అంటే కొలను అనమాట. ఇక్కడ మనం వెళ్ళే వాళ్ళందరూ ఇక్కడ స్నానాలు చేయకుండా వచ్చే వాళ్ళు స్నానాలు చేస్తారు, లేదంటే కాలు కడుక్కొని ఇలా దర్శించుకోవడానికి వెళ్తారు అనమాట. చూడండి, చెరువు కూడా చాలా బాగుంటుంది. అటు చూపించి విజువల్స్ అయితే చాలా బాగుంటది. మొత్తం రాయి అనమాట కొండ. చూడండి, అది అలాగే ఉంటది. ఆ టెంపుల్ లోపలికి కూడా వెళ్తే మనం ఆ రాయి గుహల్లోనే ఉంటది టెంపుల్. ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఇంకా టెంపుల్లోకి వెళ్ళిపోదాం, రెండు చూసేద్దాం.
ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా, ఇక్కడ ఈ అడ్డాపుశీలలో ఆ ప్రసిద్ధి ఏంటంటే మీకు చెప్పాను కదా, ఈ ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి నంది విగ్రహం అనేది ఇక్కడ ఉంటది అనమాట. ఈ ప్రపంచం మొత్తంలో ఇదే పెద్దది రాతి విగ్రహము, మొత్తం రాయి అనమాట. అది ఆ విగ్రహం మొత్తం రాయే ఉంటది. ఈ గుడికి ఇదే ప్రత్యేకత మనకి. ఈ శివరాత్రుల్లో చాలా భక్తులు అనే వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శించుకుంటూ వెళ్తుంటారు. చూడండి ఒకసారి అక్కడ చూడండి, అది మొత్తం అది రాయి అనమాట. మొత్తం ఈ ప్రపంచంలో చాలా పెద్ద నంది. మనం దగ్గరికి వెళ్ళి ఒకసారి చూసేద్దాం దగ్గర నుంచి, ఎంత పెద్ద మీరే చూస్తారు. మీ వ్యూ కోసం కొంచెం దూరంకి వచ్చి తీస్తున్నాం. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది ఈ గుడి. ఈ గుడికి ప్రత్యేకత ఇదే, మనకి ప్రపంచంలో అతి పెద్ద నంది అనమాట. ఇది రాతి మొత్తం రాయి అనమాట, ఇంకేం ఉండదు. మొత్తం యాక్షల విగ్రహం అంటారు కదా, అది నంది అనమాట. చూడండి. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, ఆ నందిని దగ్గరికి వెళ్ళి చూసేద్దాం, ఎంత పెద్దదో మీకే తెలుస్తది. అలాగే నంది చూసిన తర్వాత లోపల టెంపుల్ ఎలా ఉంటది, ఏంటి భక్తులు ఎలా ఉంటారు, అది ఎలా ఉంటది అని చూసేద్దాం. నంది విగ్రహం పైనుంచి చూసారు కదా, ఇది గంట. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో గంట, పైకి చూపించేలాగా వ్యూ. ఇది నంది అనమాట, చాలా పెద్ద నంది ఇది. ఈ ప్రపంచంలోనే రాతి నంది అనేది పెద్ద, చాలా పెద్ద. నంది చుట్టూ మనం ప్రదర్శన చేసుకుందాం. ఇక్కడ ప్రత్యేకత ఇదే, నంది చుట్టూ ప్రదర్శన చేసుకుంటే మనం అనుకున్న కోరికలు తీరుతాయంట. చూడండి ఎంత పెద్ద చూడండి నంది, చూపించు చూడు, చాలా పెద్ద అండి ఇది మొత్తం రాయి అనమాట.
అదే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఈ లోపలికి అనమాట. పురాతన అంశం చూద్దాం. చూడండి, ఇది మొత్తం రాయే, రాయితో వేసారు పైన. ఇది చూడండి, ఇది మొత్తం రాయి అనమాట. ఇది పురాతనమైన టెంపుల్. ఇది చూడు, మొత్తం రాయి పైన ఇది. ఓకే రండి, ఇది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అనమాట. అండ్ నంది విగ్రహం దాటాక ఉంటది. అక్కడ నుంచి మనం ఇది చూసుకొని దర్శించుకొని మనము గుడికి వెళ్ళాలి. చూడండి, చాలా బాగుంటది. రండి, మెట్లు ఉంటాయి, నరసింహస్వామిని దర్శించుకుందాం. అండి ఇక్కడ శ్రీ వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితే ఉంది. ఈ ఆలయము మనకి ఇలా కనిపిస్తుంది. మొత్తం రాయి చూడండి, పైకి మొత్తం రాయి, లోపల గుహ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల మొత్తం రాతి గుహ అన్నమాట. అది ఆ కాలంలో మరి అది ఎలా నిర్మించారనేది మనకు తెలియదు. కానీ లోపల అయితే విజువల్స్ కానీ చూడడానికి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ దేవుడు మనకి ఆ నరసింహస్వామి మనం ఇలా ఒకసారి దర్శించుకుందాం రండి లోపలికి వెళ్ళి. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం రాయి అన్నమాట. రాయి లోపల గుహ ఉంటుంది. గుహలోనే దేవుడు కొలువై ఉన్నాడు అనమాట. ఆ రోజుల్లో ఎప్పుడో మనకు తెలియదు. దాని గురించి ప్రత్యేకంగా మనము లోపలికి వెళ్ళి అడిగి తెలుసుకుందాం. అక్కడ ఒకసారి మనం చూసేద్దాం ఈ ఆలయం గురించి. ఒకసారి లోపలికి రండి వెళ్దాం. ఇది వినాయకుడు విగ్రహం అంటే వినాయకుడు మొత్తం పాలరాయి. ఇది మొత్తం యాక్చువల్ విగ్రహమే. ఇది మొత్తం మీకు సున్నపుతో తయారు చేయింది అనుకున్నారు, కాదు, మొత్తం రాయి. ఇది పాలరాయితో తయారు చేసింది. వరహ లక్ష్మీ నరసింహస్వామి దగ్గర గుడికి వచ్చాం మనము. చూడొచ్చు, లోపలికి వెళ్ళడం చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం రాయి అన్నమాట. ఇది మొత్తం రాయి వంగుకున్నది. మొత్తం రాయి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇది బెల్లము అనేసి బెల్లం అనుకుంటా. ఇది లక్ష్మీనారాయణ స్వామి క్షమించ. మొత్తం రాయి అనమాట. చూడండి, మొత్తం రాయి. రాయి లోపల కొంచెం టైల్స్ వేసి ఇలా చేశారు. ఇదైతే రాయి, మొత్తం రాయి అనమాట. చూడండి మీరు, పైన కూడా రాయి. అయితే లక్ష్మీనరసింహస్వామి, వరహ లక్ష్మీనరసింహస్వామి దండం పెట్టుకున్న అందరూ మంచి జరుగుతుంది. చూపించాలంటే చాలా బాగుంటుంది. మొత్తం చూపించు.
మొత్తం రాయే చూడండి, మొత్తం రాయి అనమాట. చూడండి, పైన మొత్తం రాయి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. లోపలికి రావాలి, ఇది ఒక సొరంగంలో ఉంటుంది.
ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసాము మనము. ఈ టెంపుల్కి వెళ్ళే దారిలో మనకి అన్నీ దొరుకుతాయి అన్నమాట. పూజకు సంబంధించి అన్ని కొబ్బరికాయలు, ఉదక్తులు, అలాగే ప్రతిదీ కూడా దొరుకుతుంది అనమాట. ఈ మనం ఆలయంకి వెళ్ళే ముందు చూడండి, ఇక్కడ స్వామి ఉన్నారు. ఈ స్వామి దగ్గర అన్నీ ఉన్నాయి. చేతికి కట్టుకుని తాళ్ళు ఉన్నాయి. అలాగే స్వామి చెప్తున్నారు అవి ప్రమిదలు అనేసి. ఇవి దీపాలు వెలిగించడానికి మనకి అన్నమాట. మీరు ఎవరైనా వస్తే మీరు ఇక్కడ అన్నీ దొరుకుతాయి. చాలా బాగుంటుంది మీరు చూడడానికి. అందరూ వచ్చి చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఇదేనండి శ్రీ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం అన్నమాట. ఇదే దేవస్థానము. ఈ అడ్డప్శీల పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం దగ్గరలో ఉంటుంది ఈ అడ్డప్శీల అనేది. మీరు వచ్చి సందర్శించండి, చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు నేను ఆ టోకెన్ తీసుకోవాలన్నారు. నేను టోకెన్ తీసుకోవడానికి వెళ్ళాను. ప్రతి ఒక్కరికి ఒక 10 రూపాయలు ఇచ్చి తీసుకోవాలి టోకెన్ అనమాట. ఈచ్ వన్ 10 రూపీస్ అనమాట. తీసుకున్నాను. అయితే అడిగాను నేను, అక్కడ వీడియోలు తీసుకోవచ్చు అంటే అది తీసుకోవచ్చు అనేసి అన్నారు. సో నేను అలా ముందుకెళ్ళాను అనమాట.
వినాయక స్వామి ముందు దర్శించుకోవాలి మనము. ఈ విధంగా ఇటువైపు వెళ్ళాలి కదా. ఇది మొత్తం రాయి అనమాట. చూడండి, రాయి మొత్తం ఇలా మనము గుడిని దర్శించుకోవాలంటే ఈ మార్గంలో వెళ్ళి అలా మనం రావాలి. ఇదే అడ్డప్శీల టెంపుల్ అనమాట. ఎవరైనా దర్శించుకోవాలనుకుంటే రండి, చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి అయితే. దర్శించుకోవడానికి ప్రసిద్ధిగాంచినటువంటి ఈ మన్యం జిల్లాలో ఈ అడ్డప్శీల టెంపుల్ అనేది చాలా ఫేమస్ అనమాట. ఈ శివరాత్రుల్లో చాలా మంది వచ్చి దర్శించుకుంటారు, పుణ్యం కూడా వస్తుంది శివుడు కాబట్టి దర్శించుకోవడానికి రండి. ఇది మొత్తం రాయి చూడండి. సూపర్.
దాంట్లో రాయి ముక్క.
గురు
దాతలు పార్వతీపురం వాస్తవ్యులు కోటి రమేష్ గారు కుటుంబ సభ్యులు 111 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి.
కాలభైరవుడు, క్షేత్రపాలకుడు,
కాలభైరవ స్వామి.
క్షేత్రపాలకుడు, కాశీ పెద్ద కుడి చేతితో ఇక్కడ దర్శనం అయితే శివ దర్శనం.
దాతలు పార్వతీపురం వాస్తవ్యులు జామి శ్రీనివాసరావు గారు, సునీత
చాలా
కుటుంబ సభ్యులు 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు.
ఇది
వారికి వారి కుటుంబానికి కాశీ విశ్వేశ్వర ఆశీర్వాదం ప్రార్థిస్తున్నాం.
సుబ్రహ్మణ్య స్వామి అండి. అది సుబ్రహ్మణ్య స్వామి. చూడండి, సుబ్రహ్మణ్య స్వామి మనం దర్శించుకొని ఇవన్నీ దర్శించుకొని మనము శివునికి దర్శించుకోవాలి. చూడండి, వెళ్దాం.
భక్తులకు మనవి, క్యాబ్ వద్ద కాళ్ళు చేతులు కడుక్కొని లైన్లో ఉండి.
చూడు, శ్రీరామ్ సత్యనారాయణ స్వామి ఆలయం ఇది. లోపలికి వెళ్దాం. చూడండి, మొత్తం రాయి అండి. ఇక్కడ లోపల గుహలన్నీ రాయే ఉన్నాయి అన్నమాట. చూడండి, ఇది కూడా రాయే. దర్శించుకోవాలి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. వచ్చావా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
గోత్రస్య
మనకు వస్తుందా వీడియో? ఆన్లో ఉందా రికార్డింగ్?
మోహన నామధేయస్య, సురేష్ నామధేయస్య, ఊరు నామధేయస్య, పొరుగు నామధేయస్య,
నేను వెళ్ళొచ్చేసి బయట ఉంటాను. వాళ్ళకి పంప.
గంటలో తిట్టావు ఇప్పుడు నాకు మూడు వేసాను.
అంటుకోండి.
ఇది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత అనమాట. చూసారు కదా, అంటే చాలా చాలా బాగుంది కదా. మీరు కూడా ఒకసారి వచ్చి చూసేయండి, సందర్శించండి, చాలా బాగుంటుంది. Thank you very much.